Nellore lady don Aruna case అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది పోలీసులు చేయలేని ఈ పనులు కూడా అరుణ చేసి చూపిస్తున్నట్టు కూడా ఒకవైపు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఈ క్రమంలోనే అన్నాదమ్ముల ఆస్తు ఆస్తుల విషయంలో అరుణ తనను గన్తో బెదిరించిందంటూ కూడా శశికుమార్ అనే వ్యక్తి వచ్చి ఇప్పుడైతే ఆరోపిస్తున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి aruna case చూసుకుంటే గనక రోజుకొక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఆ పోలీసులు చేయలేని పనులు కూడా అరుణ చేసి చూపిస్తుందంటూ కూడా మరోవైపు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే గనక అన్నా తమ్ముల ఆస్తుల వ్యవహారంలో గన్తో అరుణ తనను బెదిరించిందంటూ కూడా శశికుమార్ అనే వ్యక్తి అయితే ఆరోపిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే జగన్ కన్నా ముందు aruna gun వచ్చుద్దా? గన్ కన్నా ముందు జగన్ వస్తాడని చెప్పింది రోజా. గన్ కన్నా ముందు జగన్ రావడం ఏమో కానీ జగన్ కన్నా ముందు aruna gun వస్తుందా? నిడిగుంట అరుణ కాబోయే హోంశాఖ మంత్రి. అంటే జగన్ టూ పాయింట్ ఓలో నేనే హోమ్ మినిస్టర్ అని చెప్పింది. పోలీసుల విచారణలో మొన్న కస్టడీకి ఇచ్చినప్పుడు వచ్చినటువంటి వార్తలు, బయటకు వచ్చినటువంటి వీడియోలు అవన్నీ కూడా ఏంటి, ఇప్పుడు హోమ్ మినిస్టరు జగన్ ఏమని చెప్తున్నాడు, సినిమా చూపిస్తా అంటున్నాడు.
అవును.
టూ పాయింట్ ఓ వస్తుంది సినిమా చూపిస్తా అని అతను అంటుంటే, వీళ్ళేమో ఆమె ఎవరు, నందిగం బేబీ, నందిగం సురేష్ భార్య, ఆమె నేనే హోమ్ మినిస్టర్ అంటోంది.
అవును.
ఇప్పుడు ఈమె ఈ నెల్లూరు ఆమె, ఈమె ఈ నిడుగుంట అరుణ, ఈమె నేమే నేనే హోమ్ మినిస్టర్ అంటుంది. ఇద్దరికి పంచుతాడా?
అంటే ఏంటి సార్, అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేయాలని అరుణ గారు ప్లాన్ చేశారు. సో నిజంగానే స్కెచ్ చేసి ఆ ఎమ్మెల్యే అవుతుందని చెప్పేసి అరుణ ఊహించుకుంటున్నారంటారా?
జగన్ సీఎంగా గన్ కల్చర్ ఎంత పెరిగింది? ఆంధ్రప్రదేశ్ గన్ కల్చర్లో అమెరికాను మించిపోయిందా? అక్కడ ఏంటంటే చిన్నపిల్లలు కూడా అమెరికాలో గన్నులతో స్కూల్కి వెళ్తారు. అక్కడ ఎవడన్నా పెన్ను లాక్కున్నా పెన్సిల్ లాక్కున్నా కాల్చి పారేస్తారు.
అవును అవును.
అట్లా ఆంధ్రప్రదేశ్లో జగన్ ఐదేళ్లలో అసలు రాష్ట్రమే ఒక గన్గా మారిందా? ఎవరిని పడితే వాళ్ళ దగ్గర అసలు ఆయుధాలు, లైసెన్స్డ్ గన్నా ఇప్పుడు అరుణ దగ్గర ఉంది. ఇప్పుడు అరుణ దగ్గర స్వాధీనం చేసుకున్నారా గన్నుని పోలీసులు? ఇప్పుడు గన్ అంటే ఫోన్ కాదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏమన్నాడు, మీ ఫోనే ఒక గన్ అన్నాడు.
అవును.
అరే ఎవరిని పడితే వాళ్ళు అసలు మనం చూసాం, విక్రాంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, సుబ్బారెడ్డి కొడుకు. ఆ విక్రాంత్ రెడ్డి అనేవాడు కేవీ రావుని బెదిరించాడని బెదిరించి పాయింట్ బ్లాంక్లో బెదిరించి ఆ మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన కాకినాడ పోర్ట్, కాకినాడ సెజ్ షేర్లు రాంచేసుకున్నారు.
అంటే అసలు ఎలా బెదిరింపులు జరిగాయి, ఎలా కిడ్నాపులు జరిగాయి, అసలు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఆఫీసే ఒక బెదిరింపుల కార్యాలయంగా, ఒక థ్రెట్ ఆఫీస్గా మారిందనమాట. సీఎంఓని సెక్రటేరియట్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. దీనికోసమేనా, ఈ బెదిరింపుల కోసమా?
అంటే ఏంటి సార్ ఇప్పుడు అరుణ రీల్స్ ద్వారా తను అందరినీ మభ్యపెట్టి ట్రాప్ చేసి ఎవరైతే పోలీస్ ఆఫీసర్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, మెసేజెస్ పెట్టి, టెంప్టింగ్ మెసేజెస్ పెట్టి వాళ్ళందరినీ తన వైపు తిప్పుకొని ఏకంగా పోలీసులు చేయలేని పనులు కూడా అరుణ చేస్తుందంటూ కూడా ఒకవైపు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే రౌడీ షీటర్లు ఎలా జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రం మొత్తం రెచ్చిపోయారు. ఇప్పుడు అరుణ్ ఎక్కడ, నెల్లూరు, లేకపోతే కడపలో అవినాష్ రెడ్డి, లేకపోతే పల్నాడులో పిన్నెల్లి బ్రదర్స్, ఎక్కడ పడితే అక్కడ. ఏది నియోజకవర్గానికి ఒకడు చొప్పున ఈ రౌడీ గ్యాంగులు ఎక్కడ చూసినా మరి బ్లేడ్ బ్యాచ్ అంటారు, లేకపోతే గంజాయి బ్యాచ్ అంటారు, లేకపోతే చెడ్డీ గ్యాంగ్ అని. అసలు ఎప్పుడు గతంలో ఈ పేర్లు కూడా మనం వినని పరిస్థితుల్లో రౌడీ ప్రదేశ్గా మార్చి పారేశారు ఆంధ్రప్రదేశ్ని. అరే గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా అసలు మామూలుగాన ప్రజల యొక్క బలహీనతలని వీళ్ళు వాళ్ళ యొక్క సొమ్ము చేసుకున్న విధానం, బెదిరించటం, భయపెట్టడం, పొలాలు లాక్కోవటం, బెదిరించటం, భయపెట్టడం, ఇళ్ల స్థలాలు కబ్జా చేయటం. ఇప్పుడు ఈ పైన కేసు, అరుణ పైన కేసు ఒక కేసు అదే. ఎక్కడో ఒక అపార్ట్మెంట్లో మరి ఒక ఫ్లాట్ తీసుకుంది, మూడు లక్షలు అడ్వాన్స్ ఇచ్చింది, ఇక సరిపెట్టుకోమన్నాడు. ఆ యజమాని పోయి మన కేసు పెట్టాడు. ఇరవై ఎనిమిది లక్షలకి నేను కొన్నానని నాతో చెప్పింది, కానీ మూడు లక్షలు ఇచ్చి ఇక చాలని గన్ చూపించింది. అంటే ఇప్పుడు ఇతను కూడా ఏది అన్నదమ్ముల ఆస్తి వివాదంలో మీరు చెప్పిన శశికుమార్ని గన్తో ఆమె బెదిరించిందంటే, జైల్లోనేమో ఆ శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ అతన్ని ప్రేమించానంటూ అప్పుడే మరి ఈమె ఒక నాలుగు వందల మంది రౌడీ షీటర్లని మరి అక్కడ ఒక పెద్ద గ్యాంగ్ మెయింటైన్ చేయడం, అతను జైల్లో, ఈమె బయట, మొత్తం నెల్లూరు జిల్లా అటు గూడూరు, సుళ్ళూరుపేట, అసలు ఇక ఇదే పని అనమాట. అంటే జైలు సూపరింటెండెంట్ ఎవరుండాలో కూడా ఆ శ్రీకాంతే డిసైడ్ చేసేవాడు. అతను ఎప్పుడు కావాలంటే అప్పుడు పెరోల్పై బయటకు వస్తాడు, లోపలికి వెళ్తాడు. డ్యాన్సులు, అది హాస్పిటలా లేకపోతే అదేమన్నా ఒక పబ్బా? అంటే ఇప్పుడు ఎలా సాగిలపడ్డారు రౌడీ షీటర్లకి పోలీస్ ఎలా దాసోహం చేసింది అనే దానికి ఆ ఐదేళ్లే ఒక ఉదాహరణ అనమాట. పోలీస్ రౌడీ చట్టపట్టాలు, గీత చెరిగిపోయింది. ఏది రౌడీలే పోలీసులుగా మారారు, పోలీసులే రౌడీలుగా మారారు. ఐపీఎస్లుగా చేసిన వాళ్ళు కిడ్నాపులు చేస్తారా?
కాదంబరి జత్వాని అనే ఆమెని అక్కడెక్కడో హీరోయిన్, ఆమె ఏదో డాక్టరీ చదువుకుంది, ముంబైలో ఉండే ఆమెని ఆమెని కిడ్నాప్ చేసి పట్టుకొచ్చారు. ఆమె తల్లిదండ్రులు ఇద్దరిని, ముసలాళ్ళు, ఆర్బీఐలో రిటైర్డ్ ఎంప్లాయ్, ఆర్మీలో రిటైర్డ్ ఎంప్లాయ్, నలభై మూడు రోజులు చిత్రహింసలు పెట్టారు. అక్కడ ముంబైలో ఆమె ఎవరో పారిశ్రామికవేత్త మీద కేసు పెట్టిందని, ఆ కేసు విత్డ్రా చేసుకుంటేనే ఈ కేసు నీ మీద విత్డ్రా చేస్తామని తప్పుడు ఫోర్జరీ డాక్యుమెంట్స్ పుట్టించి ఎంత భయభ్రాంతులకు గురి చేశారు. ఎక్కడున్నాడా P S R Anjaneyulu? I P S, senior I P S, D G P కావాల్సినాడు జైల్లో. ఇప్పుడు మెడికల్ బెయిల్పై రావచ్చు. ఇప్పుడు ఈ అరుణ, ఈ అరుణకి కొమ్ము కాసిన ఐపీఎస్ ఎవరు? అరే ఫోన్ చేసి కానిస్టేబుల్ని బెదిరిస్తుంది మర్యాదలు చేయకపోతే, డీజీపీతో మాట్లాడిస్తానంటది, నేను హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా అని చెప్పి మొన్న ఎవరినో బెదిరించిందంట. ఎట్లా వచ్చాయి వీళ్ళకింత కాళ్ళు? రౌడీలకి కాళ్ళు తెచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? అరే అక్కడ ఎక్కడ కడపలో ఒక గ్యాంగా, నరకటం చంపటం ఇదే పని కదా, బెదిరించటం ఏంటి గన్ కల్చర్ అంటోంది అదే అనమాట.
సార్ ఇంకొకటి, ఐపీఎస్ అనేది ఒక కీలక బాధ్యత అని చెప్పొచ్చు. అలాంటిది పోలీసుల చేత సెల్యూట్ కొట్టించుకోవాల్సిన ఈ ఐపీఎస్లే పోలీసుల చేత బేడీలు అయితే వేయించుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ఐపీఎస్లు చూసుకుంటే కనుక ఒక కీలు బొమ్మ ఆటలా తయారయ్యారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
నిన్న కూడా బెదిరించిందంట అరుణ. గూడూరులో మళ్ళీ పోటీ చేస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే అవుతా, ఎమ్మెల్యే కాగానే హోమ్ మినిస్టర్ ఇస్తాడు నాకు జగనన్న, జాగ్రత్త చూసుకోండి అందంట. ఎంక్వైరీ చేసే అధికారుల్ని బెదిరించటం అంటే అంటే ఏంటి అసలు? వీళ్ళు వీళ్ళు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తోంది? పోలీసునే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన వీడియోలన్నీ మరి తన ఫోన్లో ఉన్నాయి. ఎవరా విజయారావు అంటే ఎందుకు ఏ విధంగా వీళ్ళు దాసోహం చేశారనే దానికి జాషువా ఎందుకు వచ్చింది జాషువాకి పరిస్థితి? విడదల రజని చెబితే నువ్వు బెదిరిస్తావా? అతను ఎవరు? ఆ స్టోన్ క్రషర్స్ అతన్ని పది కోట్లు ఇచ్చి మాట్లాడుకో ఎమ్మెల్యే దగ్గరికన్నీ వెళ్ళి రెండు కోట్లు వసూలు చేశారని కదా అతను కేసు పెట్టింది. ఇవాళ జాషువా ఎందుకు సస్పెండ్ అయ్యాడు? కాంతిరాణా టాటా ఎందుకు సస్పెండ్ అయ్యాడు? విశాల్ గున్ని, అసలు వీళ్ళందరూ ఎంత భవిష్యత్తు ఉంది అంటే ఐపీఎస్లని ఎలా వీళ్ళు ఒక బొమ్మలు చేసి ఆడిచ్చారు. వాళ్ళ బలహీనతలు డబ్బుతో, లేకపోతే ఈ మద్యంతో, ఈ మగువతో వీళ్ళని అసలు వాళ్ళ ఐపీఎస్లే కాదు పొలిటీషియన్సే వీళ్ళకి దాసోహం అయ్యారు. ఎవరా మంత్రులు? ఆ మంత్రులకి శ్రీకాంత్కి ఏంటి సంబంధం? అప్పుడు పనిచేసిన వాళ్ళు కాకాని గోవర్ధన్ రెడ్డికి అరుణకి ఏంటి సంబంధం? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికిను అరుణకి ఏంటి సంబంధం? విజయసాయి రెడ్డితో అరుణ ఫోటోలా? అరే విజయసాయి రెడ్డి అక్కడేమో ఎండోమెంట్ శాంతి దేవాదాయ శాఖలో, ఇక్కడేమో నిడుగుంట అరుణ.
అక్కడ మద్యం స్కామ్లోనేమో అనూష. అసలు ఎవరి అరుణ, అనూష? అరే రే రే, ఎలా వీళ్ళు పరిపాలన చేశారా? అసలు వీళ్ళు దోపిడీ చేశారా? వీళ్ళకన్నా దారి దోపిడీ దొంగలు నయం కదా. డెకాయిట్ పాలన నడిచింది ఆ ఐదేళ్ళు. మళ్ళా వస్తాడంటే జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ టూ పాయింట్ ఓ, మళ్ళా జగన్ కనుక సీఎం చేస్తే అరుణ హోమ్ మినిస్టర్ ముందే కర్చీఫ్ వేసుకుంది.